Hi, welcome back to our channel Oohala Ooyala. ఈరోజు నేను చేయబోయే వీడియో అయితే, నన్ను ఒక అమ్మాయి కామెంట్స్లో అడిగారనమాట. నేను ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ చేస్తాను వీడియో అని చెప్పి చెప్పాను, కానీ చేయలేకపోయాను, సారీ అండి. పిల్లల్ని ఎలా ఆడించాలి అని చెప్పి నేను అదే వీడియో చేస్తున్నాను అనమాట ఈరోజు. ఫిజికల్ యాక్టివిటీస్ అయితే మీరు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక ఖచ్చితంగా ఒక గంట కానీ లేదంటే రెండు గంటలు కానీ ఆడించాలి. ఎక్కువ స్క్రీన్ టైం అయితే ఇవ్వద్దు. ఒక టూ ఇయర్స్ వరకు అయితే ఇవ్వక స్క్రీన్ టైం అస్సలు ఇవ్వకపోవడమే మంచిది. నేనైతే ఆరుకి స్క్రీన్ టైం అయితే టూ ఇయర్స్ వరకు అస్సలు ఇవ్వలేదన్నమాట. నేను టీవీ ఎప్పుడు రైమ్స్ కానీ ఏ టీవీ కూడా అసలు టూ ఇయర్స్ వరకు చూపించలేదు. కానీ ఇది ఎవరి అవైలబిలిటీని బట్టి, అంటే ఇంట్లో పనులు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, దానిని బట్టి మినిమం ఒక వన్ ఇయర్ వరకు అయినా సరే టీవీ అనేది అస్సలు చూపించొద్దు. నేనైతే ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ టీవీ కూడా చూపించలేదు టూ ఇయర్స్ అయ్యే వరకు. నాకు అలా కుదిరింది. కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే మినిమం వన్ ఇయర్ అయినా సరే స్క్రీన్ టైం అనేది అనేది అస్సలు ఇవ్వద్దండి. ఇంకా ఏంటంటే ఎలా ఆడించాలి అని చెప్పి అడిగారు కదా, ఫిజికల్ యాక్టివిటీ అయితే నేను ఆరుకి ఈవినింగ్ ఆడిస్తాను. Evening four thirty to five thirty కానీ లేదంటే ఫోర్ థర్టీ టు సిక్స్ కానీ ఆడిస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఇంకా ఎర్లీగా కుదిరితే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను ఎర్లీగా తీసుకెళ్ళట్లేదు. ఇదివరకైతే ఫోర్కి అలా తీసుకెళ్ళేదాన్ని అనమాట. కానీ అప్పుడు కూడా ఫైవ్ థర్టీ ఆ టైంకి దోమలు వచ్చేస్తాయని త్వరగా తీసుకొచ్చేసేదాన్ని. ఇప్పుడైతే four thirty to five thirty or six వరకు ఆడిస్తున్నాను పార్క్లో. నేనైతే ఇంతకుముందు వేరే చోట ఉన్నప్పుడైతే పార్క్ ఏమి ఉండేది కాదు. నేను అప్పుడు కూడా బయటే ఆడించేదాన్ని. అంటే ఏదో ఒకటి ప బాల్తో కానీ లేదంటే ఏదైనా జంపింగ్ చేయించడం, రన్నింగ్ చేయించడం, ఇలా ఏదో ఒకటి యాక్టివిటీ లాగా చేయించేదాన్ని అనమాట ఇంట్లో ఇంట్లో కానీ ఇంటి బయట కానీ. ఈవినింగ్ అయితే కాసేపు అలాగ నడిపించడం అలా చేసేదాన్ని అనమాట.
ఇది ఓపెన్ చేస్తా.
అలాగే ఇంకా యాక్టివిటీస్కి వచ్చేసి అయితే నేను బుక్స్ చదివిస్తాను. ఏజ్ అప్రోప్రియేట్ బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ తీసుకుంటాను అనమాట. అవి చదువుతాను ఆరు కోసం. ఇంకా అలాగే నేను క్లాస్ మానిటర్ అనే ఒక యా ఒక్క నిమిషం చూపిస్తాను మీకు. క్లాస్ మానిటర్ అనే క్లాస్ మానిటర్ అని ఒకటి ఉందన్నమాట. వాళ్ళ దగ్గర నుంచి నర్సరీ కిట్ తీసుకున్నా. ఇప్పుడు ఇది కాదు, ఆరుకి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. చాలా యాక్టివిటీస్ చేయించేసాను. ఇంకా మధ్యలో నాకు బ్రేక్ రావడం వల్ల ఇంకా నాకు కొన్ని యాక్టివిటీస్ ఉండిపోయినాయి. అవి two and half years to three and half years అనమాట. ఇదో కిట్ వచ్చేసి two thousand six hundred something అలా పడింది. ఒక వన్ ఇయర్కి సరిపడగా కిట్ వస్తుంది. ఆ వన్ ఇయర్ కూడా వాళ్ళ యాప్లో హెల్ప్ ఉంటుంది అనమాట. ఏ యాక్టివిటీ ఏ రోజు చేయించాలి, ఎలా చేయించాలి, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
దాన్ని బట్టి నేను కొన్ని యాక్టివిటీస్ అయితే చేయించుకున్నాను. ఇంకా కొన్ని యాక్టివిటీస్ ఉండిపోయినాయి, అవి కూడా నేను ఇప్పుడు చేయిస్తున్నాను అనమాట. నాకు మధ్యలో కుదరక నేను చేయించలేదు. అలాగే నేను చాలా డిఐవై డిఐవై యాక్టివిటీస్ చేయించాను ఆరుతో. నాకు డిఐవై చేయడం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను చే చేశాను. అందరికీ కుదరకపోవచ్చు, అందరూ చేయలేకపోవచ్చు. కాబట్టి మీరు మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇలా బయట కూడా చాలా యాక్టివిటీస్ ఉంటున్నాయి పిల్లలకి ఏజ్ని బట్టి. ఆ యాక్టివిటీస్ తీసుకునైనా చేయించవచ్చు. లేదంటే అది కూడా కాకపోతే మీరే ఇంట్లో ఏదో ఒక యాక్టివిటీ ఏ రోజు చేయగలిగింది ఆ రోజు చపాతీ పిండి కానీ, లేదంటే స్లేట్ మీద రాయించడం, ఊరికే స్క్రిబిలింగ్, మనం బలవంతంగా రాయించడం కాదు, వాళ్ళు ఏది రాస్తే అది రాయనివ్వడం కానీ, బుక్కు పెన్ను కానీ, ఇలా ఏ యాక్టివిటీ అయినా సరే చేయించవచ్చు అనమాట.
Stop.
మీరు డైలీ ఒక రొటీన్ పెట్టుకోండి. రొటీన్ పెట్టుకుంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది అనమాట.
Four, four, four.
అంటే రొటీన్ పెట్టుకోవడం వల్ల మనం ఆ టైంకి అది చేసే చేసేయాలి అని ఇది ఒకటి ఉంటుంది.
Da, da, da.
మనకు అది కొంచెం కష్టమే అవ్వచ్చు, అయినా సరే అది కష్టమే అయినా సరే కానీ మనకేంటంటే పిల్లల క్రాంకీనెస్ చాలా వరకు తగ్గిపోతుంది అనమాట.
Two, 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 two.
అందుకని చెప్పి రొటీన్ ఫాలో అవడం ఫాలో అయితే మాత్రం చాలా మంచిది. మీరు ఈ టైంకి పలానా యాక్టివిటీ వాళ్ళకి ఈ టైంకి ఇది చేస్తాము అన్న ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, వాళ్ళు అది ఫాలో అయిపోతారనమాట. మనకి పెద్ద కష్టం ఉండదు, వాళ్ళని డీల్ చేయడం ఈజీగా ఉంటుంది. నేను ఆరుకి స్క్రీన్ టైం ఇస్తాను. మధ్యాహ్నం ఒక అరగంట కానీ, అరగంట నుంచి గంట, ఒక్కొక్కసారి నాకు ఏదైనా పని ఉన్నా నీరసంగా ఉన్నా నేను ఆడించలేను అనుకున్నా ఒక గంట ఇచ్చేస్తాను, లేదంటే అరగంట నుంచి ముప్పావు గంట ఇస్తాను అనమాట స్క్రీన్ టైము. ఆ టైంలో రైమ్స్ పెడతాను. ఆ టైంలో నేను కొంచెం పొద్దునుంచి పని చేసి చేసి ఉంటాను కాబట్టి నేను కొంచెం పడుకోవడానికి, నిద్రపోను కానీ పడుకోవడానికి వెళ్ళిపోతాను అనమాట. కాసేపు అలా నడుము వాలుస్తాను. ఆ టైంలో తను టీవీ చూస్తుంది అనమాట. కరెక్ట్గా టీవీ కట్టేయమన్నప్పుడు తను కట్టేస్తుంది. కాకపోతే ఏం చెప్తుంది అంటే, నేను ఫస్ట్లో అలా అలవాటు చేశాను అనమాట. ఈ నేను ఇంకా టైం అయిపోయింది అనుకున్నప్పుడు వెళ్ళి ఈ ఒక్క రైము చూసిన తర్వాత టీవీ ఆపేయాలి అని చెప్పేదాన్ని అనమాట. తను ఇప్పుడు కూడా అదే ఫాలో అయిపోతుంది. నేను టీవీ కట్టేయమ్మా అనగానే ఈ ఒక్క రైము చూసి కట్టేస్తానమ్మా అంటది. వెంటనే ఆ ఒక్క రైము చూసిన తర్వాత కట్టేసి వచ్చేస్తుంది అనమాట. తనకి ఇంకా అలా అలవాటు అయిపోయింది. టీవీ కట్టే ఇంకా
ఇదిగో బేబీ లైన్, ఇదిగో బేబీ లైన్.
అవును.
నా వేదాలు చూసావా నువ్వు?
చూసాను చూసాను.
నేను ఇప్పుడు ఏ ఎలాంటి యాక్టివిటీస్ చేయించాను అన్నది పాత యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ మధ్య చేసిన యాక్టివిటీస్కి అయితే నేను వీడియో ఏం తీయలేదు కాబట్టి నేను పాత యాక్టివిటీస్ మీకు యాడ్ చేస్తాను. అలాగే ఫిజికల్ యాక్టివిటీ కూడా యాడ్ చేస్తాను. టీ స్క్రీన్ టైం కూడా నేను యాడ్ చేస్తాను, తను ఎలా చేస్తుంది అన్నది.
ఇల్లు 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 ఏబిసిస్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఎందుకురా?
మీరు మీ దగ్గర కూడా కొను మీరు కూడా కొనుక్కోండి.
<laughs> అలాగేనండి. అలాగే మీరు ఇంకొకటి కూడా అడిగారు, పిల్లలతో ఎలా కలవాలి అని చెప్పి. ఒకవేళ అంటే ఒక్కొక్క కిడ్డు ఒక్కొక్కలాగా ఉంటారు కదా, అంటే కొంచెం మంది ఈజీగా కలిసిపోతారు, కొంచెం మంది ఏమో అస్సలు మాట్లాడరు, కొంచెం మంది అలవాటైతే మాట్లాడతారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. ఆరు అయితే ఫస్ట్ చిన్నప్పుడైతే చాలా అంటే చాలా బాగా కలిసిపోయేది, అందరితో బాగా మాట్లాడేది. ఇప్పుడు ఓకే, కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలవాటైతే అప్పుడు కలుస్తుంది. చిన్నపిల్లలతో అయితే వెంటనే కలిసిపోతుంది. కొంచెం పెద్దవాళ్ళు ఎవరితో అయినా కలవాలంటే మాత్రం ఒక కొంచెం అలవాటు అవ్వాలి. ఒక తన వాళ్ళని బట్టి, అంటే ఎదుటోళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి, అంటే పిల్లలకు ఉంటుంది కదా అది, వాళ్ళు వాళ్ళకు ఉంటుంది కదా, దాన్ని బట్టి ఒక రోజా ఒక పూట ఆరు అయితే అంత త్వరగానే కలిసిపోతుంది. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తనను బాగా ఆడిస్తే చాలు, తను కలిసిపోతుంది అనమాట. అందుకని చెప్పి అలాగే ఇంకొకటి ఏంటంటే కొంతమంది పిల్లలు కొంచెం త్వరగా మాట్లాడరు, అలవాటైనా సరే అంత త్వరగా మాట్లాడరు. మీరు ఎలా కలవాలి, కలు అదే పిల్లలు ఎలా కలుస్తారు అని అడిగారు కదా, దానికి ఏంటంటే మీరు ఒక్కటే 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 ఒక రూల్ ఫాలో అవ్వండి. వాళ్ళు కలవకపోతే కలవమని మాత్రం బలవంతం చేయొద్దు. ఎవరినైనా పెద్దవాళ్ళతో అయినా సరే వాళ్ళు వచ్చారు, పలకరించారు, మాట్లాడమని అయితే బలవంతం అయితే చెయ్యొద్దు. లేకపోతే సిగ్గుపడుతుంది, సిగ్గు ఎక్కువ, ఎవరితోని మాట్లాడదు, ఇలా నెగిటివ్గా కూడా పిల్లల ముందు ఏమీ చెప్పొద్దు అసలు. ఎందుకంటే అది ఓకే, మనం ఏది చెప్తే వాళ్ళ మైండ్లో అదే రిజిస్టర్ అయిపోతుందంట. అంటే వీళ్ళకి సిగ్గు ఎక్కువ అంటే వాళ్ళు నిజంగానే మాకు ఓహో నాకు సిగ్గు ఎక్కువ, నేను ఎవరితోని మాట్లాడను అనమాట అని చెప్పి వాళ్ళు మాట్లాడకుండా ఉండిపోతారంట. అలా అయితే చెయ్యొద్దు, వీలైతే పాజిటివ్గానే మాట్లాడండి. తనకి కొంచెం కాసేపు ఒక ఐదు నిమిషాలు ఆగితే కలుస్తుంది, ఒక పది నిమిషాలు ఆగితే కలుస్తుంది, లేదంటే అలవాటు అవ్వాలి కదా, ఒక పది నిమిషాలకి పావు గంటకి పది నిమిషాలకి పావు గంటకి అలవాటు అయితే కలుస్తుంది. ఇలా పాజిటివ్గా ఏదైనా చెప్తూ ఉండండి. అంతేకాని వాళ్ళ నెగిటివ్స్ వాళ్ళ ముందు అయితే మాత్రం పిల్లల ముందు మాట్లాడొద్దు. ఎవరితోని కలవ కలవట్లేదు కలవట్లేదని తన ముందే తనతో అనడం కానీ, లేదంటే తన ముందే వేరే వాళ్ళతో చెప్పడం కానీ ఇలాంటివి కూడా చెప్పొద్దు.
నాకు చూసో వచ్చేస్తుంది. బిహెచ్బిబి.
వీ వీలైతే పాజిటివ్గా మాట్లాడండి, లేదంటే వాళ్ళ ముందైతే వాళ్ళ నెగిటివ్స్ మాత్రం మాట్లాడొద్దు అసలు. వాళ్ళతో కానీ లేదంటే వేరే వాళ్ళతో కానీ వాళ్ళ నెగిటివ్స్ ఏమీ కూడా మాట్లాడొద్దు. ఎప్పుడు కూడా పాజిటివ్గా చెప్తూ ఉండండి. ఆ పాజిటివ్గా చెప్పింది ఏంటంటే వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అయ్యి వాళ్ళు ఓపెన్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట.
ఈ ఇన్ఫర్మేషన్ మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా చెప్తాను. నాకు తెలుసు నాకు నేను మీకు తప్పకుండా నాకు తెలిసింది షేర్ చేసు మీతో షేర్ చేసుకుంటాను. Thank you.
ఇప్పుడు పోతానమ్మా. మా కింద ఏమున్నదే? కాలు పోపుడు కాలు
ఏమివ్వాలి? ఇదిగో పెట్టింది పెట్టు.
ఎటు ఎలా పెట్టాలి? ఎలా పెట్టాలి?
అలాగే ఇలా పెట్టి ఫస్ట్ ఇది ఉంది కదా, దీన్ని కొద్దిగా ఎక్కువైపోయిందో చిన్న తీసేద్దాం. ఎక్కువైపోతే ఇలా పెట్టాలి ఫస్ట్, ఓకేనా? ఇలా పెట్టి ఇదేమో ఇదేమో ఇలా అలా పెట్టాలి.
శివలింగంలా కట్టాను.
అలా పెట్టిన తర్వాత ఇదేమో దీని మీద ఇలా పెట్టాలి, ఫేస్ అన్నమాట అది, ఓకేనా?
ఇంకో
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.